ఇప్పుడే ఏపీలో డిఎస్సికి సంబంధించి మరొక అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నిర్వహణ మాట పక్కన పెడితే ముందుగా డిఎస్సిలో భాగంగా ప్రొబేషన్ పీరియడ్ అంటే అప్రెంటిస్ సంబంధించి తీసుకొచ్చిన విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే మొదలైనవి అనమాట. అప్రెంటిస్షిప్ విధానం సరికాదు, డిఎస్సిలో అప్రెంటిస్షిప్ విధానాన్ని తిరిగి అమలు చేయడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, ప్రభాకర్రావు మండిపడుతూ ఉన్నారు. ముఖ్యంగా టెట్ అర్హత సాధించి వచ్చిన విద్యార్థులకు అప్రెంటిస్ విధానం పేరుతో సగం జీతానికే పని చేయించుకోవడం దారుణమని ఆయన అయితే అన్నారు. ముఖ్యంగా మంత్రి బొత్స సత్యనారాయణకు లేఖ కూడా రాయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి సంబంధించి అప్రెంటిస్ విధానం అయితే రద్దు చేయాలని చెప్పేసి వీరైతే మంత్రి గారికి అయితే లెటర్ అయితే పంపించారన్నమాట. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోతే సో నిరుద్యోగుల తరపున వీరు కూడా కొంతవరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి పరీక్షలు నిర్వహణ అనేది కూడా గందరగోళంగా తయారైంది. ఎప్పుడు నిర్వహిస్తారో కూడా తెలియని పరిస్థితి అనమాట. ఒక పక్కన ఉద్యోగులతో ఈ మంత్రి గారు అయితే మీటింగ్లో ఉన్నారు. ఈ మీటింగ్ కారణంగా సో ముఖ్యంగా దీనికి సంబంధించి డిఎస్సికి సంబంధించి డేట్స్లో క్లారిటీ అయితే ఇవ్వట్లేదు అనమాట. సో దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటూ మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.